హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందరిలోనే ఉండాలి. ఈరోజు వచ్చేసి క్యారెట్ సారీ కాకరకాయ తాలింపు చేస్తున్నాను. ఈ మూడు కాయలే అవి వచ్చేసి ఇలా తా తాలింపు చేసేస్తున్నాను. సన్నగా బాగా క్లీన్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని అవి వచ్చేసి వేయించుకోవడానికి కొద్దిగా నీ నూనె అనేది వేసినాను. ఇది నిన్న వచ్చేసి బోండాలు కాల్చినాను కదా, ఆ నూనె ఉంటే వేసినాను, ఏమనుకోవద్దు. అవి వచ్చేసి ఇలా సన్నగా కట్ చేసుకొని కాకరకాయలు అనేది నూనెలో వేసుకొని బాగా మనం వడలు కాల్చినట్టు కాల్చుకోవాలి. నూనె ఎక్కువ పోసేసి, నూనె ఎక్కువ పడ్డా పడినా కూడా టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. క్రిస్పీగా సేమ్ సేమ్ పకోడా టైప్లో బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి తెలియని వాళ్ళు ఉంటేను. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం లైక్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఇలా నేను కట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి అన్నీ చూపిస్తున్నాను. ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఒట్టిమిరపకాయ అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకోండా. కా కాకరకాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. పొయ్యి మీద కళాయి పెట్టేసి నూనె వేసేసి అవి వడలుగా వేయించుకున్నది పక్కకు తీసేసినాను. అవి వచ్చేసి వేయించుకున్న పక్కకు తీసేసి అదే పెనుములో కొద్దిగా నూనె వేసేసి ఇలా తిరబాత అనేది పెడుతున్నాను. అన్నీ ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయ, కరివేపాకు, ఒట్టిమిరపకాయ అన్నీ వేసి తిరబాత పెట్టుకొని మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు దీంట్లో ఊరికే కలుపుకోవడమే, ఏకంగా వేయించడం అవసరం లేదు. దీంట్లోకి వచ్చేసి పచ్చి కొబ్బరి తురిమి వేసుకుంటే ఉంది నా స్వామి రంగా. నిజంగా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. అస్సలు చేదనేది లేదు, చాలా క్రిస్పీగా, చాలా టేస్ట్గా, చాలా సూపర్గా ఉంది. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు ఇలా చేసుకుంటేను. ఇప్పుడు ఉల్లిపాయలు అన్నీ వేగిపోయి ఉన్నాయి కాబట్టి కొద్దిగా పసుపు ఉప్పు వేసేసి వేయించుకొని మనం పచ్చి కొబ్బరి తురుము పెట్టుకున్నాం కాబట్టి ఆ పచ్చి కొబ్బరి అనేది మొత్తం ఒక చిప్పంతా వేసేసి తురిమేసుకొని మనం వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు నుంచి పచ్చి కొబ్బరి కొంచెం మిరప్పొడి వేసేసి కలుపుకుంటే చాలా బాగుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా కాకరకాయ అంటే ఇది తింటే చాలా బాగుంది, చేదనేది లేకుండా క్రిస్పీగా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.